నా పేరు నరేందర్, గ్రామం చండూర్, మండల్ చిలప్చెడి. మా నాన్న ఒక మద్యానికి బానిస, మానసిక రోగి. కొందరు వ్యక్తులు మా నాన్నను ఖరాబ్ చేస్తుర్రు. మా నాన్నను తాపి తెల్ల పేపర్పై సంతకం పెట్టుకొని భూమి అక్రమంగా అనుభవిస్తుర్రు. ఇంతకుముందుకు ఎకరన్నర అమ్మి ఖరాబ్ చేసిర్రు. అందులో పాతూరు మల్లేశం, ఇతను గత ఎనిమిది సంవత్సరాలుగా భూమి కబ్జాలో ఉండి పంట పెట్టుకొని అనుభవిస్తుండు. అడిగితే చంపేస్తా, నరికేస్తా, ఊళ్ళోకి వస్తా అని భయపెడుతుండు. వీనికి సపోర్టు పాతూరు వెంకటేశం మరియు జోగిపేట మహేందర్, జోగిపేట దత్తయ్య, బొర్నొల్ల కిష్టయ్య, వీళ్ళు కుల పెద్దలు. వీళ్ళు నన్ను అడిగితే కుల బహిష్కరణ చేసిర్రు, కులం నుంచి తీసేసిర్రు. పాతూరు మల్లేశం భూమి మాది మాకు ఇవ్వని అడిగితే మమ్మల్ని చంపేస్తా అంటుండ్రు. రేపు పొద్దుగల మా నాన్నకేమైనా వాళ్ళదే జిమ్మదారి, నాకేమైనా వాళ్ళదే జిమ్మదారి. దయచేసి ప్లీజ్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మా భూమి మాకు ఇప్పించాలని కోరుతున్నాను. మా అమ్మకు హెల్త్ బాగాలేదు, నెలకు పది నుంచి ఇరవై వేలు అవుతుంది. ఆల్రెడీ ఎకరన్నర అమ్మి ఖరాబ్ చేసారు, ఇంకా అర్ధ ఎకరా భూమి ఉంది. ఆ అర్ధ ఎకరా భూమి అన్నా మాకు దక్కేలా చెయ్యండి. వాళ్ళను చట్టపరమైన చర్య తీసుకుంటారని గవర్నమెంట్ను కోరుతున్నాను.